Hello everyone, మీరు కోరుకున్న అన్నిటినీ ఈ అనంత విశ్వం ఎలా ఇస్తుంది? ఎందుకంటే దేవుడే మనిషిగా మీ రూపంలో, నా రూపంలో, అందరి రూపాల్లో ఉన్నాడు. ఆ విశ్వ సంపదలే కానీ, డబ్బే కానీ, ఈ ప్రపంచంలో గోల్డే కానీ, నిధులే కానీ, నిక్షేపాలే కానీ, ఏదైనా సరే, ఏమైనా సరే పొందే జన్మ హక్కు కలిగి ఉన్నారు ప్రతి ఒక్కరూ అంటుంది విశ్వమే. ఎందుకంటే దీన్ని విశ్వమే రూఢి చేస్తుంది. ఎస్, అది ఎలా తెలుసుకుందాం. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ఏదైనా సరే మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అంతులేని సంపదలు, డబ్బు, ఆరోగ్యం అన్నీ లభించాలని నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఆ విశ్వం ఇది రూఢి చేస్తుంది. ఈ విశ్వం కేవలం ఆలోచన నుంచే ఉద్యమిస్తుంది, ఉద్భవిస్తుంది, ఎనర్జీ లెవెల్ని ప్రసారం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా, విశ్వలోకాలు, సమస్త గ్రహాలు అన్నిటికీ కూడా అది ఉద్యమిస్తుంది, ఉద్భవిస్తూనే ఉంటుంది. మన చుట్టూ ఉండే పదార్థం అంతా ఆలోచనల నుంచే అది వచ్చిందని చెప్తుంది. ఆఖరికి మనం కూడా ఈ విశ్వం తాలూకు మూలాలమే. ఆ శక్తిని అనుభవం ద్వారా నేరుగా మనం తెలుసుకున్నప్పుడు మన అధికారాన్ని వినియోగించి మనం మరింత ఎక్కువగా సాధించుకోగలుగుతాం, ఏదైనా సృష్టించగలుగుతాం. ఎందుకంటే మనం సృష్టికర్తలం. మనం చైతన్య పరిధిలో ఉండేదాన్ని, మన చైతన్య పరిధిలో, మన అండర్లో ఉండేదాన్ని ఏదైనా సరే, దేన్నైనా సరే తెలుసుకోవాలి. చివరికి అదే విశ్వం తాలూకు చైతన్యమని, అదే విశ్వాన్ని నడిపిస్తుందని మనకు అర్థమవుతుంది. అందుచేత ఆ శక్తిని ఏ విధంగా వినియోగించుకుంటామో దాని మీద సానుకూలంగానా, వ్యతిరేకంగానా, అనుకూలంగానా అనే విషయం మీద అది రావటమా రాకపోవటమా అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఆరోగ్యం దృష్ట్యా మన శరీరాన్ని, మన పరిసరాలని సృష్టించుకుంటాం. నాకు బాగాలేదు, నాకు బాగాలేదంటే అది జరుగుతుంది. మనం ఏం రాసుకోవాలో క్రియేట్ చేసుకోవాలి. మనకేం కావాలో ప్రతిదీ రాసుకోవాలి. అది పొందిన అనుభూతిని వ్యక్తం చేస్తూ అత్యద్భుతంగా పరవశించిపోతూ ఆత్మానందంతో రాసుకోవాలి. అది నాదే, I have already, సర్వ హక్కులు నావే అని చెప్పి ఆ బలమైన గాఢమైన ఆ విశ్వాసంతో రాసుకోవాలి. అది జరిగి తీరుతుంది అంటుంది. అంటే విశ్వం తాలూకు భవిష్యత్తుకు కూడా మనమే సృష్టికర్తలం. ఈ విశ్వాన్ని సృష్టించేది మనమే. అందుకని నిజానికి మనిషి సాధించే వాటికి హద్దులే లేవు. లోతైన గతి శాస్త్రాన్ని గురించి దాన్ని ఎంతవరకు ఉపయోగించుకుంటాం, ఎంతవరకు మన శక్తిని ఉపయోగించుకుంటాం అనేది ముఖ్యం. మళ్ళీ అది నిజంగా పనిచేసేది మన ఆలోచన స్థాయిని బట్టే. ఒక్కొక్క వ్యక్తి నాకు అంత టాలెంట్ లేదు, అది నా వల్ల కాదు అని ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు అదే జరుగుతుంది. చాలామంది గొప్ప గొప్ప గురువులు, అవతార పురుషులు ఈ విశ్వాన్ని డాక్టర్ హెలిజన్ వర్ణించినట్టే వర్ణించారు. ఒకే ఒక మనసు అంతటా ఉందన్నారు వాళ్ళు. ఆ మనసు లేని చోటంటూ లేదని కూడా the science of getting book గురించి కానీ, లేకపోతే ఆల్బర్ట్ ఐన్స్టీన్ కానీ, నికోలస్ టెస్లా కానీ వీళ్ళంతా కూడా ప్రయోగాత్మకంగా నిరూపించి ఇది ఎలా పనిచేస్తుంది, మనం కోరుకున్న వాటిని ఆ అనంత విశ్వ సంపదల నుంచి మనకు ఎలా ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, ప్రకృతిని, డబ్బుని, సంపదల్ని చైతన్యపరిచి ఒక ఆశ్చర్యకరమైన మార్గాల్లో మనకు ఎలా ఇస్తుంది, అది ఎలా జరుగుతుంది అనేది ప్రయోగాత్మకంగా నిరూపించారు వాళ్ళు. వంద ఏళ్ల సంవత్సరాల క్రితమే ఇది ప్రయోగాత్మకంగా నిరూపించి అవన్నీ రాశారు. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుంది, ఆ విశ్వం మనకి ఎలా ఇస్తుంది, మనలోనే దైవస్వరూపం ఎలా ఉంది, దేన్నైనా సృష్టించే సృష్టికర్తలమని ఆ సైంటిస్టులు మనకి ఎలా నిరూపించారు, అవన్నీ కూడా వంద సంవత్సరాల క్రితమే నిరూపించి ప్రయోగాత్మకంగా ఇది నిజమని వాళ్ళ మీద వాళ్ళ ప్రయోగాలు చేసి అవన్నీ కూడా ఈ ప్రపంచానికి అందించారు. అంటే అన్నిటిలోనూ ఉంటుంది ఆ శక్తి. ఆ ఒక్క మనసు మూర్తిభవించిన తెలివి, వివేకం మచ్చలేనిది. అన్ని చోట్ల అన్నిటిలోనూ ఒకేసారి నివసించగలదు. మరి అంతా విశ్వం అంతటా ఉన్న ఒకే ఒక మనసు అయితే అదంతా అంతటా ఉంటే మరి అదంతా మీలోనూ నాలోనూ ప్రతి ఒక్కరిలోనూ ఉన్నట్లే. ఎందుకు? అంత శక్తివంతమైన ప్రసార స్తంభం మనలోనే ఉంది. దాని అర్థం అదే. ఇక్కడ అన్ని రకాల సంభావ్యతలు ముందే ఉన్నాయన్నమాట. మొత్తం జ్ఞానం, అన్ని ఆవిష్కరణలు, భవిష్యత్తులో జరగబోయే అన్వేషణలన్నీ కూడా ఈ విశ్వం మనసులో సంభావ్యతల రూపంలో ఉన్నాయి. మనిషి మేధస్సు వాటిని వెలికి తీసేందుకు అవి ఎదురు చూస్తున్నాయి. ఇక్కడ మనం దాన్ని ఎలా వెలికి వెలికి తీస్తామా అని ఆ సంపదలు, డబ్బు ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల నిధులు నిక్షేపాలు మూలుగుతున్నాయి. ఆ మనిషి మేధస్సు మమ్మల్ని ఎప్పుడు బయటకు తీస్తారు, ఏ మనిషి తీస్తారా అని అవి తహతహలాడుతున్నాయంట. అన్ని లక్షల కోట్ల సంపదలు అంటే కొరత లేదు.
ఎంతైనా కోరుకోవచ్చు. మనం ఇక్కడ జన్మించాము అంటే మన మనసులోకి ఆ సంపదత్వం, ఆ రిచ్నెస్ని మనం మనసులో చూస్తున్నామంటే, ఆ ఆలోచన మనకు వచ్చింది అంటే మీకు ఆ హక్కు ఉంటేనే వచ్చింది. ఒక బెంజ్ కారు అది ఎలా ఉంటుందో ఆ మోడల్తో సహా, లేకపోతే ఒక అందమైన ఆ ఇంట్లో ఒక అంతులేని ఆనందాన్ని పొందుతున్న స్థితి కానీ, ప్రకృతిలో ఆహ్లాదకరంగా జీవిస్తున్నా కానీ, మీకు కావలసిన ప్రతి ఖరీదైన వస్తువు మీరు అనుభవిస్తున్నట్టు కానీ అది మీ మనసులోకి వచ్చిందంటే తప్పకుండా దాన్ని పొందే హక్కు కలిగి ఉంటేనే అది మీ మైండ్లోకి వస్తుంది, అదర్వైజ్ రాదు. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది. మనం వారసులము, ఈ అనంత విశ్వానికి వారసులం, అనంత విశ్వకాలానికి వారసులం, ఎప్పటికీ ఉండే శాశ్వత జీవులం అని చెప్తుంది. ఆ దైవికమైనటువంటి స్వభావం, ఆ దైవం మనలోనే ఉంది. తద్వారా సృష్టిస్తే, మీరు నమ్మితే, మీరు సృష్టించిన దాన్ని మీరు మనస్ఫూర్తిగా నమ్మితే మీరు పొందగలుగుతారు. అది ఎంత డబ్బైనా, ఎంత ఎంత సంపద అయినా, ఎలాంటి కంపెనీ ఓనర్ అయినా సరే, what ever it is, మీరు నమ్మినప్పుడు అది పొందుతారు. అంటే మనందరం ఒకరితో ఒకరం సంబంధం కలిగి ఉన్నాం, వన్నెస్ అంటారు. మనం దానిని చూడం అంతే. బయట అక్కడ లోపల ఇక్కడ అంటూ ఏదీ లేదు. ఈ విశ్వంలో అన్ని ఒకదానితో మరొకటి సంబంధం కలిగి ఉన్నాయి. అవే ఒక శక్తి, అంటే ఒక పెద్ద శక్తి క్షేత్రంగా మూర్తిభవించి ఉన్నాయి విశ్వమంతటా, నార్మల్గా కాదు. అయితే మీరు ఎలా చూసినా సరే ఫలితం మాత్రం ఒకటే. మనందరం ఒకటి, మనందరం కలిసి ఒక అతిపెద్ద శక్తి క్షేత్రంలోని భాగంగా, లేదా ఒక విశ్వవ్యాప్తమైన మనసు, లేదా ఒక చైతన్యం, లేదా ఒకే ఒక సృజనకి మూలంగా మూలాలుగా ఉన్నాం. మీ పేరుతో పిలిచి పిలిచినా సరే, మనందరం ఏ పేరుతో పిలిచినా సరే ఒకటే. ఇప్పుడు మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనందరం ఒకటే ఒక అర్థంలో ఆలోచించినట్లయితే, అట్రాక్షన్ అది ఎంత పరిపూర్ణమైనదో ఆకర్షణ శక్తి ద్వారానే అది సాధ్యమవుతుంది. మనం ఏ విధంగా ఆలోచిస్తామో అలా తయారవుతామంటే మన ఆలోచనలు పాజిటివ్గా విశ్వంలోకి వెళ్తే దాన్ని పొందుతాం. ఎందుకు? ఈ విశ్వం తాలూకు మస్తిష్కం తెలివైనదే కాదు, అది ఒక పదార్థం. ఆ పదార్థం ఆకర్షణతో కూడుకున్న ఒకే ఒక శక్తి. అది విద్యుత్ కణాలని ఆకర్షణ సిద్ధాంతం ద్వారా ఒక చోట చేర్చి వాటిని పరమాణువులుగా మారుస్తుంది. అదే సిద్ధాంతం ద్వారా ఆ పరమాణువులు ఒక దగ్గరగా చేర్చబడి అణువులుగా మారతాయి. ఆ అణువులు అన్నీ కూడా ఒక పదార్థంగా పొంది ప్రతి వస్తువుగా మనం కోరుకున్న ప్రతి దాన్ని రూపకల్పన చేసి చైతన్యపరిచి మన దగ్గరికి సులభంగా వచ్చేలాగా ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని అందరినీ చైతన్యపరిచి మిరాకిల్గా మనకు అందిస్తుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్.
అంటే మనం పరిపూర్ణంగా ఆలోచిస్తే ఎక్కడా కూడా అసంపూర్తిగా అసంతృప్తిగా ఉండకూడదు. సంతృప్తికరంగా ఉండి పరిపూర్ణమైనటువంటి ఆలోచన అంటే అంటే నిండైన మనసు, నమ్మాలి. ఈ సైన్స్ ప్రకారం మన శరీరాలు పూర్తిగా ఒక శరీరంతో ఒక చర్మం అనే దాంతో కప్పబడి ఉన్నాయి. దానికి కూడా జ్ఞానం ఉంది. ఆ ఫీలింగ్స్ రావాలి హృదయం నుంచి. ఎప్పుడైతే ఫీలింగ్స్ వస్తాయో ఆ ఫీలింగ్స్ విశ్వంలోకి మన సబ్ కాన్షియస్ మనసు మన తరంగాలను పంపిస్తుంది. అంటే పరిపూర్ణత గురించి మనం ఆలోచించినప్పుడు లోటు గురించి ఆలోచించం. సామరస్యం గల ఆలోచనలున్న ఆ శరీరంలో వ్యాధులే రావు. ఆహ్లాదకరంగా చిరునవ్వుతో ఆనందాన్ని పెంచుకున్నప్పుడు పేదరికమే రాదు, దుఃఖమే రాదు. ఎందుకు? వ్యతిరేకమైన ఆలోచనలు రిలీజ్ చేయట్లేదు. ఆనందదాయకమైన సంపూర్ణతతో అద్భుతమైన శరీర సౌందర్యంతో అంతులేని సంపదలను ఆ దృష్టికోణంలో నుంచి మీ మనసులో తదేకంగా పదే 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 ఆ విశ్వంలోకి పంపిస్తున్నప్పుడు మీరు పంపించిన దాన్ని తిరిగి దాన్నే పొందుతారంటుంది యూనివర్స్. అంటే మనం ఆలోచనలు చేసే ప్రతి ఆలోచన వస్తువు కింద తర్వాత మారుతుంది. ఏ వస్తువును చూస్తున్నా మన మన మదిలో అది విశ్వంలో ఆ ప్రిపరేషన్ జరిగి చైతన్యపరిచి మరలా మన దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అంటే ఆ రహస్యాన్ని మనం మన మనసులో ముందే సృష్టిస్తున్నాం. ఎలా సృష్టిస్తే అలా పొందుతాం. అయితే మన ఆలోచనలు ఎప్పుడు కూడా పాజిటివ్గా మనకు పనికి వచ్చేటట్టుగా ఉండాలి. అది మన ఆలోచనలుగా ధోరణి. తిరిగి దాన్ని పొందుతాం గనక పొందుతున్నాం కాబట్టి ఎంత శ్రద్ధ పెట్టాలి మనం అంటే మనకి ఎంత ఇష్టం, ఆ ఇష్టాన్ని మీరు ఎప్పుడు కూడా ఆ ఉనికిలో చూడాలి. ఇక ముందు కూడా ఎప్పుడు ఉంటారు. మీరు ఈ సృష్టిలో ఒక భాగం గనుక మీరు మీ తోటి మనుషులతో అందరితో అద్భుతంగా జీవించాలంటే అలాంటి ఆలోచనలే విశ్వంలోకి రిలీజ్ చేయాలంట. వాళ్ళు కరెక్ట్ కాదు, వీళ్ళు కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అని నెగిటివ్ని అంతా సృష్టిస్తూ ఉంటే అది ఆ విధంగానే ఏర్పడుతూ ఉంది బయట ప్రపంచంలో. మీ జీవితంలో ఎన్నడూ తరిగిపోని విధంగా అంతులేని ప్రేమను, కృతజ్ఞతను, ఆనందాన్ని, డబ్బుని, సంపదలను, సమస్తాన్ని ప్రపంచంలో మీరు కలిగి ఉన్నట్లుగా, అనేక రూపాల్లో మీరు పొందుతున్నట్లుగా ఇష్టంతో, ప్రేమతో, ఆత్మానందంతో మీరు ఆ విశ్వంలోకి చాలా ఆనందంగా విజువలైజేషన్ రూపంలో రిలీజ్ చేయాలి. అప్పుడు లోటు ఉండదు, కొరత ఉండదు. ఎందుకంటే అది ప్రేమతో మనం ఈ ఆత్మ ప్రేమను కోరుకుంటుంది. అంత ప్రేమతో మనం ఉద్వేగంతో, హర్షాతిరేకంతో రిలీజ్ చేస్తున్నప్పుడు అంతే చాలా హ్యాపీగా తిరిగి పొందుతామంటుంది. ఇవ్వడం ఇవ్వండి, పొందండి అంటే మనం ఏమి ఇవ్వాలి? మన ఆలోచనలు మార్చాలి.
ఎందుకంటే మన జీవితం బాగుంటే మనం జీవిస్తున్న కాలం బాగుంటుంది. మనమే మన జీవించే కాలాన్ని ఆ సంపదలతో, డబ్బుతో, అన్ని కలిగి ఉన్న వాటితో తయారు చేస్తాం. మనమెంతో మన కాలం కూడా అంతే. అంటే అంత గొప్పగా మన ఆలోచనలు బట్టి, మనం చేస్తున్న విజువలైజేషన్ బట్టి, మన నమ్మకాన్ని బట్టి, మన ప్రేమను బట్టే ఆ బహుమతులను విశ్వం మనకు అందిస్తుంది. అంటే మన ఆలోచనలు మార్చుకోవాలి. ఏ బిల్లు కట్టినా చాలా హ్యాపీగా పే చేయాలి, వందల రెట్లు వేల రెట్లు తిరిగి మనకు వస్తున్నట్లుగా. అలా అత్యద్భుతంగా మన జీవితాన్ని ప్రేమించాలి, కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి ప్రతి దాని పట్ల. ఈ కృతజ్ఞత ఏం చేస్తుందంటే మనం కోరుకున్న ప్రతి దాన్ని ఎన్నో రెట్లు తిరిగి మనకు వచ్చేలా చేస్తుంది. కృతజ్ఞత లేని వ్యక్తికి ఏది వచ్చి అతుక్కోదు. అతుక్కోవడం అంటే ఏంటి? వ్యతిరేకతని, గొ గొడవను రిలీజ్ చేస్తుంటే, కోపాన్ని రిలీజ్ చేస్తుంటే ఆ వస్తువులు కూడా దూరంగా వెళ్ళిపోతాయంట. ప్రేమని మాత్రమే ఈ విశ్వం కానీ మన ఆత్మ కానీ కోరుకుంటుంది. ఎందుకు? దైవ స్వరూపం దేవుడే మన ఆయన రూపాన్ని మనకిచ్చాడు, మనలో ఉన్నాడు అంటున్నాను. మరి ఆ అక్కడ ఏం చూపించాలి? ఆ దైవ స్వరూపం ఎప్పుడు ప్రేమను ప్రసరిస్తుంది. మనం వేరే దాన్ని ప్రసరిస్తూ ఉంటే ఆ వస్తువులు కూడా దూరంగా జరిగిపోతూ ఉంటాయి. నాకేమి రావట్లేదు ఎంతకాలమైనా అని అసహనాన్ని వ్యక్తం చేస్తుంటే అసహనం తాలూకు వాటినే తిరిగి మీరు ఆకర్షిస్తున్నారు కాబట్టి దాన్నే మీరు పొందుతారు అంటుంది. అర్థం చేసుకునే ఆలోచనలు కలిగి ఉండాలి. పాజిటివ్గా ఉండటం అంటే ఏంటి? ప్రతి దాన్ని అట్రాక్ట్ చేయటం. అట్లా మీలోని సబ్ కాన్షియస్ మనసు ఈ ప్రపంచంలో దేనికి కొరత లేదు. దాని ద్వారా అది ఎక్కడున్న స్వర్గంలో నిధులతో సహా విశ్వ సంపదలను ఈ ప్రపంచంలో ఎక్కడ ఏదుందో దానికి తెలియదంటూ లేదు. ఆ రాజుల కాలం గతంలో పరిపాలించిన వాళ్ళు ఎక్కడెక్కడ భూమిలో దాచారో, ఎక్కడ ఏం పెట్టారో సమస్తం సబ్ కాన్షియస్ మనసుకు తెలుసు. అలాగే విశ్వవ్యాప్తంగా ఉన్న సంపదలు అన్నీ కూడా దానికి తెలియని రూట్ అంటూ లేదు. ఒక జబ్బుకి తెలియని మెడిసిన్ అంటూ లేదు, దానికి సమస్తం తెలుసు. కాబట్టి మీ ఆలోచనలు అంత నిండుగా సమస్తాన్ని పొందే హక్కు నేను కలిగి ఉన్నానని, పేదవాణ్ణి కాదని, సంపన్నుడనని మీరు అద్భుతంగా ఆనందంతో ఆ సంపదలను మదిలో చూడాలి, విశ్వంలోకి పంపాలి. అలా మనం ఈ ప్రపంచంలోకి పంపించిన ప్రతి దాన్ని వందల రెట్లు తిరిగి మనం పొందుతాం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే లోటును పంపిస్తారు, పేదరికాన్ని పంపిస్తారు, కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండరు. తద్వారా ఏమి పొందటం జరగట్లేదు. మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా కూడా ఆ అద్భుతమైనటువంటి సబ్ కాన్షియస్ వ్యవస్థ శక్తివంతమవుతుంది. తద్వారా అది అన్నిటిని ఆకర్షిస్తుంది. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలంటే మీరు ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా ప్ర ప్రసారం చేయనటువంటి ఆ ప్రేమను మీ జీవితంలో అద్భుతంగా ప్రసారం చేయాలి. Thank you so much.